మంత పసుపు ముఖం ఛాయ ముత్తైదు కుంకుమ బతుకంత కంద ఛాయ విడోసి పాట పాడగొద్దనికుంటాను కాౌన్డ్ స్టూపిడ్ బీడి ఎవరు కమ్ ఆన్ కమ్ ఆన్ లోకల్ వాడెవో పదివేల డాలర్స్ కి డ్యామేజ్ షూట్ వేసి కోర్టుకి లాగడం అనుకుంటా అయినా నేను ఎంతో కష్టపడి వేసిన ముత్యాల ముక్కుని ఇలా పాడు చేసావేంట్రా బోడి ముక్కు మళ్ళీ వేసుకోవచ్చు కానీ నీకోసం ఏం తీసుకొచ్చావు తెలుసా జిమ్మి కుక్క పిల్ల కాదు ఆడపిల్ల ఎలా ఉంది నీ అమెరికా మనోరాలు సీమ పందికి మిడి వేసినట్టుంది ఈ అమెరికా పిల్ల నా మనోరాలు ఏంటి నీకు అమెరికా అంటే పడదనే మేడ్ ఇన్ చైనా కూడా తీసుకొచ్చా చింగ్ చాంగ్ ప్లీజ్ కమ్ మనోరాల్ నెంబర్ టూ ఎలా ఉంది ఏంటి రా వీళ్ళిద్దరు నన్ను తెగ ప్రేమించేశారు పెళ్లి చేసుకోమన్నారు కాదంటే చస్తా ఉన్నారు చావుని ఓకపోయేవా విస్కిస్ సోడల్లా ఉంటా ఉన్నారు సరే వాడకలేన అబ్జెక్షన్ నాకెందుకు పెళ్లి చేసుకొని ఒరే చిన్నప్పటి నుంచి నేను పెంచి పెద్ద చేశాను నాతో ఒక మాట చెప్పుకుండా చేసుకుంటావా ఏం లేదే ఫీల్ అవ్వకు కమండ్ నీ ఎంత పని నా మనోని పట్టుకొని డ్యామేజ్ చేసి మీ కళ్ళు పేలిపోను మీ పళ్ళు రాలిపోను మీ కాళ్ళు విరిగి ఏంటి స్వీటీ జాగింగా ఒరేయ్ ఇవ్వ నువ్వు ఒక మేడ్ ఇన్ అమెరికా పిల్లని మేడ్ ఇన్ చైనా పిల్లని పెళ్లి చేసుకున్నట్టు కల వచ్చిందిరా ఇద్దరి చేసుకున్నా తెల్లవారు జాగు వచ్చిన కలలు నిజం అవుతాయంట్రా స్వీటీ అమెరికాలో తెల్లవారితే ఇండియాలో చీకటి పడుతుంది నువ్వు ఉంటుంది అమెరికాలో అయినా నీ సెంటిమెంట్స్ అన్ని ఇండియావి కాబట్టి నీకు అలా నిజం కాదులే అలా కాకూడదని ఆశ అయినా నేను పెళ్లి చేసుకున్నట్టే భయపడాలి గానీ చేసుకుంటే బాధిందికే నువ్వు చేసుకున్నది ఇక్కడ అమ్మాయిలరా అయితే వాళ్ళు మాత్రం ఆడవాళ్ళు కదా కాదు వాళ్ళు ఆడవాళ్ళు కాదు పగవాళ్ళ జీవితాలతో ఆడుకున్న తోడేళ్లు రాక్షసులు అవునరా పాతికేళ్ల క్రితం మీ నాన్న ఉద్యోగం కోసం ఇక్కడికి వచ్చి ఒక అమెరికా అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు పెళ్ళయిన రెండేళ్లు బాగానే ఉన్నారు ఆ తర్వాత నువ్వు పుట్టావు నెలలు పిల్లన్నైనా నేను ఇంట్లో వదిలి ఒకరోజు మీ అమ్మ పార్టీకి వెళ్ళిందట మీ నాన్న వచ్చేసరికి నువ్వు కుక్క పెట్టి ఏడుస్తున్నావట నువ్వేం పట్టించొచ్చుగా అప్పుడు నేను మన ఊర్లోనే ఉన్నా ఇంకా అమెరికాకి రాలేదు ఆ తర్వాత ఎప్పుడో ఇంటికి తిరిగి వచ్చిన మీ అమ్మని బిడ్డను వదిలేసి ఎక్కడికి వెళ్ళావని మీ అమ్మని తిట్టాడంట అంతే తను కూడా ఎదిరించి తిట్టిందంట దాంతో కోపం వచ్చి మీ అమ్మని రెండు దెబ్బలు కొట్టాడంట కట్టుకున్న భర్తను కూడా చూడకుండా మీ నాన్నని కన్న కొడుకను కూడా చూడకుండా నిన్ను వదిలేసి వెళ్ళిపోయి ఆ తర్వాత మీ నాన్నకు విడాకులు ఇచ్చి వేరే పెళ్లి చేసుకుంది భార్య దూరమైందన్న పాత నీకు తల్లిని దూరం చేశానన్న బెంగతో నీ నాన్న చనిపోయాడు ఇక్కడ వాళ్ళకి పెళ్లి అవసరం మనకి అనుబంధం వీళ్ళకి పెళ్లి ఓ అగ్రిమెంటు మనకి అటాచ్మెంట్ ఇక్కడ వాళ్ళకి భర్త క్రెడిట్ కార్డ్ లాగా అవసరాలు తీర్చుకోవడానికే పనికొస్తాడు అదే మన దేశంలో అయితే ఒక్కసారి తాళి పడితే చాలు భర్తే సర్వస్వం అయిపోతాడు మీ నాన్న చేసిన తప్పి నువ్వు చేస్తావేమోనని నా భయం మన సాంప్రదాయాల విలువలు తెలిసిన తెలుగు అమ్మాయినే నేను చేసుకోవాలి అదే నా కోరిక నీ కోరిక తప్పకుండా తీరుస్తా బామ్మ నా బంగారు కొండ అయితే వెంటనే అమ్మాయిని చూడమని ఎన్వి శాస్త్రికి ఫోన్ చేసి చెప్తాను ఎన్వి శాస్త్ర ఆయన ఎవరు నేను మేడ్ ఇన్ హెవెన్ మ్యారేజ్ బ్యూరో ఎండి ఎన్వి శాస్త్రి స్పీకింగ్ వేద ఇంగ్లీష్ మాని తెలుగుల ఏడవరా తెలుగు సన్నాసి ఇంత గౌరవంగా తిట్టారంటే ఎవరో బాగా తెలిసిన వాళ్ళు అయి ఉండాలి ఎవరమ్మా మాట్లాడేది నేంద్రా దొమ్మేరు దొరబాబు గారి భార్య మాణిక్యాన్ని అమ్మా మీరా చెప్పండి నువ్వు అర్జెంట్ గా ఒక మంచి సంబంధం చూడాలి మూడు పోయిన పాతకాలకి సంబంధం ఏమిటి అమెరికా కల్చర్ అమ్మా తాతగారికి ఏమాత్రం వయసు ఉండాలి సంబంధం నాకు కదరా నెల తక్కువ వెదవా నా మనవడు యువరాజుకి ఆయనకైతే కత్తులు లాంటి పిల్లలను చూసి పెడతాను మాకు కత్తులు సుత్తులు వద్దు మంచి సాంప్రదాయమైన కుటుంబంలో అమ్మాయిని చూడు ఆ విషయం నాకు వదిలేయండి అష్టలక్ష్ములు లాంటి అమ్మాయిని సెలెక్ట్ చేసి ఫోటోలు మీకు ఈమెయిల్ చేస్తాను పెళ్తు ఫోటోలు పంపించాడు చూడు సింప్లీ సూపం నాకు నా మనోడు అనిపించావు నాకు కూడా ఈ అమ్మే నచ్చింది ఇంకా వేరే కూడా చూడు అక్కర్లేదు నేను ఫిక్స్ అయిపోయాను అయితే వెంటనే ఈ మ్యాచ్ ఫిక్స్ చేసుకుందాం రేపే వెళ్ళి అమ్మాయిని చూసిరా రేపా ఏ కుదరదా ఇవాళ కుదరదా నాకంటే స్పీడ్ గా ఉన్నావు టికెట్ దొరికితే ఈ రోజే బయలుదేరు ఎక్కడా అమెరికా కుర్రాడు కనబట్టలేదు ఏమోయ్ నువ్వు అమ్మాయిల బ్రోకరే కదా నేను అమ్మాయిల బ్రోకర్ అంటే మ్యారేజ్ మీడియాటనే అబ్బ పేరే మొసలమ్మ ఏదైతేనే అమ్మాయిలు సెట్ చేయడమే కా పని ఇంతకీ మీకు ఏం కావాలి పెళ్లికి మంచి పిల్లని చూడు పెళ్ళి ఎవరికి మీ మనవడకా కాదు నాకే మీకా ఈ వయసులోనా అందుకే సునామీలు వస్తున్నాయి పెళ్లికి వయసుతో పనే ఉంది మంచి మ్యాచ్ చూడు మ్యాచ్ చూస్తే మాత్రం మీరు బ్యాటింగ్ ఏం చేస్తారు రన్స్ ఏం చేస్తారు పెవిలియన్ లో కూర్చోవడం తప్ప అయినా నాకు తెల కొడుతాను మీకు పెళ్లి ఎందుకండి బాత్రూమ్ తీసుకెళ్ళడానికి పేపర్ చదవడానికి టాబ్లెట్లు టానిక్లు ఇవ్వడానికి తప్ప నాకు కావాల్సింది అందుకేనయ్యా దానికైతే పెళ్లిందుకు మంచి పని మనిషిని పెట్టుకుంటే పోలే డబ్బులు ఇవ్వాలి ఓకే వృత్తిని ఇచ్చా మీ కేసును మానవతా దృక్పథంతో డీల్ చేస్తాను మీ ఫోటో ఒకటి ఇవ్వండి ఫోటో లేదుగా ఫోటో లేకుండా నీకు సంబంధం చూడడానికి నువ్వు ఏమన్నా జూ చిరంజీవా జూ ఎన్టీఆర్ వా ఫోటో అయ్యి కష్టం ఏ తడిగా నుంచోలేకపోతున్నానని ఫోటోగ్రాఫర్లు ఎవరో ఫోటో తీయలేకపోతున్నారు ఫోటో లేకుండా డైరెక్ట్ గా పెళ్లి చూపులు పెట్టే పిల్ల పెద్ద అందంగా లేకపోయినా పర్వాలేదు కరీనా కపూర్ లో ఉంటే చాలు ఆహా నీకు నేషనల్ లుక్ కూడా ఉందనమాట నీ ఉంటే కూర్చోలేవు కూర్చుంటే నుంచోలేవు కంటికి చూపు లేదు ఒంటికి బలం లేదు కరీనా కపూర్ కావాలడిగా కనీసం త్రిశాలా ఉన్నా చాలు అడ్జస్ట్ అయిపోతాను లాభం లేదు స్టడీగా ఆ రైలు వస్తుంది నేను ఎగురు తలు తాను కింద పడతావు దళితులు వదిలిపోతాను